Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. రెండు సంవత్సరాలుగా మా మోహనవాణికి మీరు అందిస్తున్న సహాయ సహకారాలకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ముచ్చటగా మూడో సంవత్సరంలోకి ప్రవేశించిన శుభ సందర్భంలో మోహనవాణి కొత్త వారికి ఆహ్వానం పలుకుతోంది. ఒక రాజకీయం తప్పించి మిగిలిన ఏ కళలో కూడా మీకు ప్రవేశం ఉన్నా, అంటే పాటలు పాడడం, రాయడం, రచనలు చేయడం, కవితలు రాయడం, చదవడం, అలాగే ఆధ్యాత్మిక, సాంస్కృతిక ఇంకా కళారంగాలలో పద్యాలు, పాటలు, అలాగే వాయిద్యాలు వాయించడంలో కూడా మీకు అనుభవం, అభిలాష ఉన్నట్లయితే ఈ వీడియో క్రింద మీ వివరాలతో మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. నేనే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు అందజేస్తాను. ఈ సువర్ణావకాశం కొద్ది రోజులు మాత్రమే. ధన్యవాదాలు.